Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన video వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన నెక్స్ట్ యాక్షన్స్ ఏంటి అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అంటే మీకు ఎంతవరకు రెజొనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. Okay, so let's start the video. And ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి, and thank you so much for watching. నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీరు ఎవరికోసమైతే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకుని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Okay, so let's start the video without any further delay. What are the current energies and feelings of collective partners right now? Overall energy, Ten of Pentacles, wow, and Page of Swords. Okay, so ఈ పర్సన్ వచ్చేసి ఖచ్చితంగా మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారండి. And overall energy is Ten of Pentacles. ఈ పర్సన్కి చాలా చాలా ఒక పుల్ అనేది మీ సైడ్ వస్తుంది. మీ సైడ్ చాలా అట్రాక్టెడ్గా ఉన్నారు, మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీ మధ్య ఏదైతే సపరేషన్, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉందో దాన్ని ఎండ్ చేసేసేయాలి అనుకుంటున్నారు. కొన్ని హార్డ్ సైకిల్స్ని, నెగిటివ్ సైకిల్స్ని ఎండ్ చేసేసి ఫ్రెష్గా స్టార్ట్ చేయాలి మీతో. Because ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు, ఈ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, మీ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నారు, మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని మీకు రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నారు. Because ఈ పర్సన్కి మీతో న్యూ బిగినింగ్ కావాలి. ఈ పర్సన్కి మీకు మధ్య జరిగిన సపరేషన్, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో దాని నుంచి ఈ పర్సన్ హీల్ అవ్వాలి అనుకుంటున్నారు. అండ్ చాలా మందికి ఒక మ్యారేజ్ రిలేటెడ్ వేలో కూడా ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు. మీతో మ్యారేజ్ గురించి ఆలోచిస్తున్నారు, దాని గురించి ఒక డెసిషన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. So overall feelings are very very positive. So ఒక నెగిటివ్ సిచ్యువేషన్కి ఈ పర్సన్ ఎండ్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు, because new beginning చేయాలి మీతో అనే ఒక ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. So let's see the current intentions of this person. Universe, please clarify what are the current intentions of this person towards my collective.
I hope మీకు కార్డ్స్ కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను. Overall energy, Queen of Swords and the Hierophant. See, again the double confirmation. ఈ పర్సన్కి మ్యారేజ్ రిలేటెడ్ థాట్స్ ఉన్నాయి మీ గురించి. సో ఇక్కడ ఖచ్చితంగా మీకు జస్టిస్ చేయాలి అనుకుంటున్నారు. ఈ పర్సన్ ఒక ప్రాక్టికల్ వేలో స్టెప్ ముందుకు తీసుకొని మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. గ్రోత్ తీసుకురావాలి, మీకు ఒక ప్రపోజల్ ఇవ్వాలి, ఆఫర్ ఇవ్వాలి, అపాలజీ చెప్పాలి, సారీ చెప్పి మళ్ళీ ఈ కనెక్షన్ రీబిల్డ్ చేయాలి అనుకుంటున్నారు. Because ఈ పర్సన్ మీకు జస్టిస్ ఇవ్వలేదని ఈ పర్సన్కి తెలుసు. ఈ పర్సన్ మీ విషయంలో చేసింది రాంగ్ అని, ఈ పర్సన్ మీకు అన్యాయం చేశారు అని ఈ పర్సన్ రియలైజ్ అయ్యారు. అందుకని ఇప్పుడు మళ్ళీ ఒక ఫ్రెష్ థాట్తో మీకు ఒక జస్టిస్ చేయడానికి ఈ పర్సన్ వస్తున్నారు. పాస్ట్లో మిమ్మల్ని ఈ పర్సన్ కన్ఫ్యూజన్లో పెట్టేసి వెళ్ళిపోయారు. మ్యారేజ్ కమిట్మెంట్ కానివ్వచ్చు, ఏదైనా రిలేషన్షిప్ క్లారిటీ మీరు అడుగుంటే దానికి మీ పర్సన్ ఒక క్రాస్ రోడ్లో మిమ్మల్ని వదిలేసి వెళ్ళారు. సో దానివల్ల ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వచ్చి సారీ చెప్పి, అపాలజీ చెప్పి ఈ కనెక్షన్ని రీబిల్డ్ చేయాలి, గ్రోత్ తీసుకురావాలి, జస్టిస్ చేయాలి, మ్యారేజ్ చేసుకోవాలని పర్సన్కి చాలా ఉంది. అండ్ ఒక భయం కూడా ఉంది ఈ పర్సన్కి, తను మళ్ళీ తిరిగి వస్తే మీరేమంటారో, మీరేమి మళ్ళీ రిజెక్ట్ చేస్తారేమో, క్వశ్చన్ చేస్తారేమో తనని, లేకపోతే బాధ పెడతారేమో అన్న భయం కూడా ఈ పర్సన్కి ఉంది. బట్ స్టిల్ ఈ పర్సన్ ఖచ్చితంగా ముందుకొచ్చి మీకు ఆఫర్ ఇవ్వాలి, కమిట్మెంట్ ఇవ్వాలి, సారీ చెప్పాలి, మళ్ళీ స్టెబిలిటీ తీసుకురావాలి, ఇంతకుముందు ఎలా ఉందో రిలేషన్షిప్, ఓవరాల్గా జస్టిస్ చేయాలి, మ్యారేజ్ గురించి కమిట్మెంట్ ఇవ్వాలి అనేది ఖచ్చితంగా అనుకుంటున్నారు. Okay, so that is what it means. So let's see the next actions of this person. Universe, please clarify, will this person take any action towards my collective till 7 days? Six of Pentacles, Three of Pentacles and Three of Cups. Wow. And overall energy is Eight of Pentacles. ఖచ్చితంగా ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారండి. 7 డేస్లో చాలా మందికి కాంటాక్ట్ వస్తుంది. Because ఈ person equal give and take చేయాలి. మీరు ఈ కనెక్షన్లో ఎంతైతే ఎఫర్ట్స్ పెట్టారో ఆ పర్సన్ కూడా ఎఫర్ట్స్ పెట్టాలనుకుంటున్నారు. అండ్ చాలా మంది దగ్గర నుంచి కలీగ్స్, ఫ్రెండ్స్, వెల్విషర్ దగ్గర నుంచి అడ్వైస్ తీసుకుంటున్నారు. కొంతమందికి ఫ్రెండ్స్ త్రూ కమ్యూనికేషన్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంది. సో మీ ఇద్దరికి రీయూనియన్ అయ్యే chances are very very high possible, because possibilities are very high. ఇక్కడ మీకు ఈ పర్సన్కి రియూనియన్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటున్నారు. సో ఇక్కడ ఎట్లయినా హార్డ్ వర్క్ చేయాలి ఈ కనెక్షన్లో అనే ఒక ఇంటెన్షన్తో ఉన్నారు. సో 7 డేస్లో ఈ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ ఖచ్చితంగా వస్తుంది. ఈ పర్సన్ డైరెక్ట్గా కమ్యూనికేట్ చేయకపోయినా ఫ్రెండ్స్ త్రూ are ఎవరైనా మ్యూచువల్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ నుంచి కమ్యూనికేట్ చేసి మళ్ళీ మీరు ఇంతకు ముందులాగా హ్యాపీగా టుగెదర్గా సెలబ్రేట్ చేసుకునే పార్టీలోకి ఇన్వాల్వ్ అయ్యి kind of celebration kind of situations కనిపిస్తున్నాయి. సో కమింగ్ 7 డేస్లో ఈ పర్సన్ నుంచి కాంటాక్ట్ మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మోస్ట్ ఆఫ్ the పీపుల్కి కమ్యూనికేషన్ వస్తుంది based on your situation. Okay, so that's what it is. And finally universe guidance చూద్దాం. Universe, please keep the guidance. What is the guidance for my collective in this situation? Please keep the guidance.
Seven of Cups, the Tower, Six of Swords and Two of Pentacle. Clarification is Four of Wands. Okay, so ఇక్కడ మీరు చాలా చాలా కన్ఫ్యూజింగ్లో ఉన్నారు. మీరు ఒక మీ లైఫ్లో జరిగిన ఒక నెగిటివ్ మూమెంట్ వల్ల, ఒక నెగిటివ్ సిచ్యువేషన్ వల్ల మీరు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు అండ్ వాక్ అవే చేసేస్తున్నారు. ఈ కనెక్షన్కి ఇంకా గ్రోత్ లేదు, ఆర్ ఎల్స్ ఈ కనెక్షన్కి మళ్ళీ గొడవలు వస్తాయేమో, మళ్ళీ టవర్ మూమెంట్ వస్తుందేమో అని భయంతో మీరు వాక్ అవే చేసేస్తున్నారు. అండ్ యూనివర్స్ చెప్పేది ఏంటి అంటే, సి, లైఫ్లో కొన్ని సిచ్యువేషన్స్ అనుకోకుండా జరుగుతాయి. సో అలాంటి టవర్ మూమెంట్ వచ్చినప్పుడు భయపడిపోయో లేకపోతే బ్యాక్ స్టెప్ వేయకుండా కొంచెం ఆలోచించి పేషెన్స్గా కామర్ వాటర్లోకి వెళ్ళడానికి ట్రై చేయండి. Because మీకు వచ్చిన టవర్ మూమెంట్ వల్ల మీరు చాలా కన్ఫ్యూజన్ ఎనర్జీస్లోకి వెళ్ళిపోయారు. బట్ యూనివర్స్ చెప్పేది ఏంటంటే మీకు స్టెబిలిటీ వస్తుంది. ఆ టవర్ మూమెంట్ మీ మంచికే జరిగింది. సో ఇప్పుడు మీరు కామర్ వాటర్లోకి వెళ్ళాలనుకుంటున్నారు. సో కామ్గా పాజిటివ్గా ఉండండి. అండ్ మీరు ఏం డెసిషన్ తీసుకున్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ప్లాన్ చేసి చాలా జాగ్రత్తగా తీసుకోండి. సో that మీకు స్టెబిలిటీ అనేది ఖచ్చితంగా వస్తుంది. సో మీరు ఈ కన్ఫ్యూజన్ ఎనర్జీ నుంచి బయటికి రావాలి. ఆ కన్ఫ్యూజన్ ఎనర్జీ నుంచి పీస్ఫుల్గా మీరు ఆలోచించి స్టెప్ తీసుకుంటే ఖచ్చితంగా ఒక కామర్ వాటర్లోకి వెళ్తారు అండ్ స్టెబిలిటీ కూడా వస్తుంది. సో ఓవరాల్గా మీ లైఫ్ అనేది బ్యాలెన్స్ అవుతుంది. So that is what it means. Okay, so that's all about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయిందని. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.